ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So A P deputy డిఈఓకి సంబంధించి ప్రిలిమినరీ రిజల్ట్ సో ఎప్పుడు వస్తుంది, మరి ప్రిలిమినరీ రిజల్ట్ వస్తే వన్ is to hundred ఇస్తారా లేదా అనేది చాలామందికి ఉన్నటువంటి సందేహం. మరి అయితే మనకి ఇప్పుడే మనకి ఒక తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏపీపీఎస్సీ మెంబర్ గారు పరీఖ్ సుధీర్ సార్ గారు ఇక్కడ మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. So deputy DYO preliminary result అనేది చాలా త్వరగానే రిలీజ్ చేస్తామని చెప్పారు. నెక్స్ట్ అదేవిధంగా వన్ is to hundred అనేది ఖచ్చితంగా ఇస్తున్నామని చెప్పేసి ఇక్కడ చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే డిప్యూటీ డివైఓకి ప్రిపేర్ అవుతూ ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. మరి మన యొక్క Vj studies యాప్లో డిప్యూటీ డివైఓకి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో లైవ్ క్లాసెస్, డైలీ టెస్ట్లు అండ్ వీక్లీ రివిజన్ టెస్ట్లతో ఒక మంచి ప్రణాళికబద్ధంగా కోర్స్ అయితే ముందుకెళ్తూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోర్సులో అయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి డిప్యూటీ డివిఓకి సంబంధించి తాజాగా వచ్చినటువంటి update. So one is to hundred fix అయ్యింది. సో రిజల్ట్ కూడా వీలు వీలైన త్వరగానే, సో చాలా వేగంగానే ఇచ్చేదానికి కూడా అవకాశం ఉంది. So it is here hereby inform that D Y O preliminary result one is to hundred will be released shortly అనేసి ఒక ట్విట్టర్ ద్వారా అయితే స్పందించడం జరుగుతూ ఉంది. సో ఇది ఒక మంచి పరిణామం. So one is to hundred కోసం చాలామంది రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. సో ఇక్కడ ఫైనల్గా మనకి వన్ is to hundred అనేది రాబోతూ ఉంది. సో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. So thank you.